హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం టాటా టాటా Harrier X T variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు హిమాచల్ ప్రదేశ్ కార్ అండి. అంటే ఢిల్లీ నుంచి ఒక మూడు వందల కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. షిమ్లా ఆర్టీఓ ఆఫీసుకు సంబంధించినటువంటి కారు అండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతారు. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. రెండు వేల పంతొమ్మిది కారు, ఎనభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. Diesel car, manual gears, first owner car అక్కడ హిమాచల్ ప్రదేశ్లో. అలాగే రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారు నాలుగు టైర్స్ కూడా తొంభై శాతం ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ అండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పదిహేను నుంచి పదిహేడు మైలేజ్ అయితే వచ్చింది. A C working, music system working, power steering ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. అలాగే ఈ కారు బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఎక్కడ డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. పర్ఫెక్ట్గా అయితే ఉందండి. స్టెప్ని వందకు వంద శాతం అయితే ఉందండి. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కార్ అండి. Steering mounted audio, Bluetooth, cruise controls అయితే వస్తాయి. సీట్ కవర్స్ ఎనభై శాతం అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సిల్వర్ కలర్ కారు, మైనర్గా ఒకటి రెండు చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉంటాయి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఫ్రంట్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్ చూడొచ్చు. వందకి దాదాపుగా ఎనభై శాతం ఉన్నాయి. డాష్ బోర్డ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. సిల్వర్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఎటువంటి ఫైనల్స్ ఫైనల్స్ అయితే లేదండి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే తొమ్మిది లక్షల అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంజన్ కూడా నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. ప్రస్తుతానికి రన్నింగ్లో అయితే ఉందండి. తొమ్మిది లక్షల అరవై అరవై ఐదు వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.